Hello viewers, welcome to Jabardasth vlogs Anantapur. Okay అండి, మీకోసం నేను అదే పనిగా మరి పామిడికి అయితే వచ్చాను. సార్ ఉన్నారు పక్కనే. Hi sir.
నమస్తే సార్, నా పేరు రవికుమార్ అండి.
నమస్తే సార్.
Jagannath cloth stores and Sunitha textiles అని ఈ ఫర్ము దాదాపు పంతొమ్మిది వందల డెబ్భై మూడు నుంచి రన్ చేయబడతా ఉంది. మేము ఇక్కడ లంగాలు మ్యానుఫ్యాక్చరింగ్ ప్లస్ అన్ని హోల్సేల్గానే సేల్ చేస్తాము.
చాలా అంటే చాలా రీజనబుల్ గా కల్పిస్తున్నారండి సార్. వచ్చేసి మ్యానుఫ్యాక్చరర్స్. పామిడిలో లంగాలు అతి తక్కువ ధరకి ఎక్కడైనా దొరుకుతాయంటే అది కూడా మంచి క్వాలిటీలో తక్కువ ధరలో సార్ అయితే కల్పిస్తున్నారు. మీరు ఏమన్నా ఆన్లైన్ కావాలన్నా కూడా సార్ అయితే కొరియర్ చేస్తారు. లేట్ చేయకుండా వెంటనే బుకింగ్ చేసుకోండి. లేదంటే డైరెక్ట్ గా డైరెక్ట్ గా రావాలంటే అనంతపురం డిస్టిక్ పామిడిలో అండి, pamidi మండలము. అదైతే గుర్తుపెట్టుకొని వెంటనే విజిట్ చేయండి.
మ్యానుఫ్యాక్చరింగ్లో ప్రత్యేకంగా లంగాలు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాము. ప్లస్ దాంతోపాటు ఈ లైనింగ్ క్లాత్స్ మా దగ్గర, బ్లౌజ్ పీసెస్, డిజైన్ బ్లౌజెస్, మరి వచ్చేసి saree falls, ఇవన్నీ మేము ఇక్కడ సేల్ చేస్తామండి.
అది కూడా wholesale ధరలో
అన్ని హోల్సేల్లోనే సేల్ చేస్తాము. Minimum twenty five pieces order పెడితే మేము దీన్ని ఆర్డర్ పెడితే మేము పంపించేస్తాం.
ఇరవై ఐదు పీసులు ఆర్డర్ పెట్టాలి సార్.
saree falls అయితే టూ క్వాలిటీస్లో ఉన్నాయి. ఒకటి పీసీ కాటన్ అని, ఒకటి ప్యూర్ పాపులిన్లో వస్తుంది. అది వచ్చేసి మీడియం సైజు. మీడియం సైజ్ వచ్చేసి లెవెన్ రూపీస్ పడుతుంది మా దగ్గర. దాంట్లో బిగ్ సైజ్ వచ్చేసి పదమూడు రూపాయలు పడుతుంది ఒక పీస్. అది వచ్చేసి minimum twenty five to fifty pieces bundle, all colours వస్తాయి దాంట్లో. అది ఈ విధంగా ఉంటుంది.
లంగాలు చూడొచ్చు, చాలా అయితే ఉంటాయి. ఎనీ టైం మీరు ఎప్పుడు కాల్ చేసినా కూడా హెవీ స్టాక్ అయితే సార్ రన్ చేస్తారనమాట.
ఇది పీసీ కాటన్ అంటారు. ఇది వచ్చేసి మీడియం సైజ్ లక్ష్మీ మిల్ది. మా దగ్గర ఎప్పుడు అవైలబిలిటీ లక్ష్మీ మిల్. ఇది బిగ్ సైజ్ ఫాల్, ఇది పదమూడు రూపాయలు పడుతుంది. ఇది వచ్చేసి పదకొండు రూపాయలు పడుతుంది అనమాట.
ఇది ఎంత పడుతుంది సార్? సింగిల్ పీస్ పదమూడు రూపాయలు,
పదమూడు రూపాయలు సింగిల్ పీసు, పదకొండు రూపాయలు సింగిల్ పీసు.
పదకొండు రూపాయలు అండి.
ఇది మినిమం వచ్చేసి twenty five to fifty pieces bundles వస్తాయి. ఆల్ కలర్స్ అనమాట. ఇట్లా ఆల్ కలర్స్లో ఉంటాయి.
మొత్తం బండలు తీసుకోవాలా సార్?
బండల్ టు బండల్ తీసుకోవాలా అంటే ట్వంటీ ఫైవ్ పీసెస్ ఇమ్మన్నా కూడా ఇస్తాము, కానీ పంపించేదానికైతే ఇబ్బంది.
బండలు తీసుకోవాలి. అవును సార్, అవునవును అవును.
ట్వంటీ ఫైవ్ పీసెస్ పంపించలేము.
మీరు డైరెక్ట్గా వస్తే తీసుకోవచ్చు అనమాట. ఒకవేళ ఆన్లైన్ కావాలనుకుంటే కొంచెం సార్ చెప్పిన ప్రకారం బండలు తీసుకుంటే బెస్ట్.
ఇదే పాపులింది వస్తుంది, విమల్ కంపెనీది. ఇదైతే పద్దెనిమిది రూపాయలు వస్తుంది, బిగ్ సైజ్ ఫాల్.
పద్దెనిమిది రూపాయలు
ఇందులోనే మీడియం సైజ్ ఫాల్ వస్తుంది పదిహేను రూపాయలు, అంటే పదహైదు రూపాయలు అనమాట.
సార్ దగ్గర గుర్తుపెట్టుకోండి, మంచి క్వాలిటీ అయితే ఉంటాయి.
ఇది లక్ష్మీ మిల్ది. క్వాలిటీ విషయంలో అయితే no compromise, quality full guaranteed quality ఉంటేనే మేము కస్టమర్కి అడిగి చెప్పి పంపిస్తాం.
అది అది
మీరు సెలక్షన్ చేసిన దాన్ని బట్టి అమ్మ ఈ క్వాలిటీ ఇలాంటి ఇలాగ ఉంటుందని మేము కస్టమర్ని సాటిస్ఫైడ్ చేసిన తర్వాతనే మేము ఆర్డర్ అనేది పంపిస్తున్నాం.
పంపిస్తారు.
ప్లస్ డిజైన్ బ్లౌజెస్ ఎనభై సెంటీమీటర్లది. ఇది వచ్చేసి ట్వంటీ పీసెస్ పాకెట్ అనమాట. పర్ పాకెట్ ట్వంటీ పీసెస్. ఇట్లా డిజైన్స్లో వెరైటీస్ దండిగా ఉంటాయి మా దగ్గర ఎప్పుడు అవైలబుల్. ప్లస్ ఆ పట్టు డిజైన్ బ్లౌజెస్ ఇది వచ్చేసి మీకు ముప్పై రూపాయలు పడుతుంది. ఇది Per piece. ఇది వచ్చేసి పదహైదు పీసులు ప్యాకెట్ వస్తుంది. అట్లా ఆల్ వెరైటీస్ మా దగ్గర అన్నీ అవైలబుల్గా ఉంటాయి ఎప్పుడు కూడా. ప్లస్ వచ్చేసి బ్లౌజ్ పీసెస్లో eighty centimetres plus one metre. Eighty centimetres వచ్చేసి ముప్పై ఆరు రూపాయల నుంచి అరవై ఐదు రూపాయల వరకు ఉన్నాయి. వన్ మీటర్ వచ్చేపాటికి నలభై ఎనిమిది రూపాయల నుంచి డెబ్బై ఐదు రూపాయల వరకు ఆ క్వాలిటీస్ అయితే దండిగా ఉంటాయి. దాంట్లో టూ బై టూలో ఇట్లా ట్వంటీ ఫైవ్ పీసెస్ బండలు వస్తుంది, ఫిఫ్టీ పీసెస్ బండలు వస్తుంది. మీకు ప్రత్యేకంగా బ్లాక్లో కావాలన్నా బ్లాక్ సపరేట్ వస్తుంది, వైట్ కావాలన్నా వైట్లో సపరేట్ వస్తుంది.
Black colour, white colour.
white Colour అడిషనల్గా ఇమ్మన్నా కూడా ఇస్తామన్నమాట. ఇంకా లంగాల విషయానికి వచ్చేస్తే మా దగ్గర యాభై ఆరు రూపాయల నుంచి అన్ని వెరైటీస్ వస్తాయి.
మీకు ఇవి డ్రెస్ కోడ్కి అయితే చాలా బెస్ట్గా యూజ్ అవుతాయి. ఒకే డ్రెస్ కోడ్తో చాలా మంది అయితే వేసుకోవచ్చు అనమాట. చాలా ఉన్నాయి ఇలా మంచి మంచి వెరైటీ బ్లౌజెస్ సార్ వాళ్ళ దగ్గర ఉన్నాయి. అవి కూడా హై క్వాలిటీ, తక్కువ ప్రైస్.
చీప్ రేట్లో అంటే కూడా మా దగ్గర ఎయిటీన్ రూపీస్ నుంచి కూడా బ్లౌజెస్ ఉన్నాయి. పద్దెనిమిది రూపాయలు టెన్ పీస్ ప్యాకెట్ అనమాట. పద్దెనిమిది రూపాయల variety plus twenty rupees variety దీంట్లో ఉందన్నమాట.
చాలా మంది కామెంట్ చేశారు మరీ మరీ తీయండి అనేసి, అదే పని మరీ వచ్చి తీస్తున్నాము. ఓకే, ఇంకా మీరు ఏమైనా బుకింగ్ చేసుకోవాలనుకుంటే వెంటనే చేయండి. చాలా పౌడర్స్ అయితే ఉన్నాయి. మీకు కావాల్సిన కలర్స్, మంచి మంచి వెరైటీ క్వాలిటీ పౌడర్స్ అన్నీ అయితే దొరుకుతాయి.
ఇది ఈరోడ్ పాపులిన్ అంటారు. Eighty five rupees per piece. Thirty to forty colours వస్తాయి దీంట్లో.
Thirty to forty colours
Forty colours, colour guarantee, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇప్పటికీ వేలాది పీసులు రన్నింగ్లో ఆర్డర్లో ఉన్నాయి. ఇవి రెగ్యులర్గా మాకు హైదరాబాద్ అయితే రెగ్యులర్ ఇది day by two day day by day by parcel.
ఎప్పుడు courier పంపిస్తాను parcel.
దాంట్లో ఇట్లా కలర్స్ అన్నీ ఈ విధంగా వస్తాయి. More than forty two colours.
ఇవంతా ఈరోడ్ పాపులినా సార్?
ఇదంతా ఈరోడ్ పాపులినే. ఇంకా తక్కువ రేటు వచ్చేసి ఇది ఇది యాభై ఆరు రూపాయలు వస్తుంది. ఇదైతే మేము గ్యారంటీ ఇవ్వమండి,
అంటే గ్యారంటీ అంటే కలర్ పోతుంది.
కలర్ పోతుంది.
రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసే వాళ్ళకి బెస్ట్.
డైలీ యూస్ పర్పస్ అయితే నైటీల కింద మామూలుగా వాడేదానికి ఇవి.
ఏదైనా పనులకు వెళ్ళే వాళ్ళకి బాగుంటుంది.
ఇది daily use daily use purpose అయితే బాగుంటుంది. ఇది పర్ పీస్
ఓన్లీ యాభై ఆరు రూపాయలు పావడ ఒక పీస్. ఇవి కానీ ఇరవై ఐదు కంపల్సరీ ఇరవై ఐదు అయితే మీరు తీసుకోవాలండి.
ఇరవై ఐదు తీసుకోవాలా మినిమం టు మినిమం.
కొరియర్ చేయాలంటే డైరెక్ట్గా వస్తే మీరు ఎన్నైనా తీసుకోవచ్చు, పది పీసులైనా ఇచ్చేస్తారు.
మేము పది పీసులనే ఇస్తాం, దాని గురించి ఇబ్బంది లేదు. ఎందుకంటే కొరియర్ ఛార్జెస్ వాళ్ళకి ఎక్కువ పడతాయి.
అవును
ఇక్కడ నుంచి మనం పంపించడం ట్రాన్స్పోర్టేషన్ పెరిగిపోతుంది కదా, వాళ్ళ ఊరికే లాస్.
అవును సార్, మీరు ఎక్కువ తీసుకుంటే మీకు తగ్గుతుంది.
ఆ ట్వంటీ ఫైవ్ పీసెస్ ఇప్పుడు దాని ఈ యాభై ఆరు రూపాయలు ప్లస్ మళ్ళీ అడిషనల్గా ఐదు రూపాయలు పడుతుంది అనుకో పర్ పీస్, వాళ్ళకి ఇబ్బంది కదా.
అవును సార్,
అట్లా కాబట్టి అది ఎక్కువ తీసుకుంటే వాళ్ళు పంపించేదానికి అనుకూలంగా ఉంటుంది.
మీకు కూడా ప్లస్ wholesale కాబట్టి ఇంకా మంచి బెస్ట్ చాయిస్ అనమాట. పామిల్లోనే అతి తక్కువ ధరలో జగన్నాథ్ క్లాత్ స్టోర్ వాళ్ళు అయితే కనిపిస్తున్నారు.
ఇంకా ఇంకా లైనింగ్ క్లాస్కి వచ్చేపాటికి మన దగ్గర
లైనింగ్ క్లాత్స్ సార్ ఇవి
లైనింగ్ క్లాస్ అంటే బ్లౌజెస్ బ్లౌజెస్కి వేసేది లైనింగ్స్ అనమాట.
బ్లౌజెస్కి లైనింగ్స్ సార్,
ఇది వచ్చేసి మీకు ఎంటీఎం మిల్ది eighty centimetres twenty two rupees పడుతుంది. Quality guarantee, fifty pieces bundle వస్తుంది. ఇందులోనే ఇంకో క్వాలిటీ వస్తుంది, సలోని అని శ్రీరంగ మిల్స్ది. ఇది twenty five pieces per bundle.
అన్ని బ్రాండెడ్.
ఇది ట్వంటీ ఫైవ్ పీసెస్ బండలు. ఇది twenty eight rupees per piece.
ఒక పీస్ ఇరవై ఎనిమిది రూపాయలు.
ఒక పీస్ వచ్చేసి ఇరవై ఎనిమిది రూపాయలు ఒక పీస్. దాంట్లో డైమండ్ అని వస్తుంది ఇంకోటి, మహాలక్ష్మి మిల్ది.
ఇంకా ఇంత తక్కువ ధరకు కల్పిస్తుంటే ఇంకెందుకంటే ఆలస్యం, వెంటనే ఫోన్ చేయండి.
ఇది మహాలక్ష్మి మిల్ది. ఇది వచ్చేసి ముప్పై మూడు రూపాయలు వస్తుంది. ఇది యాభై పీసులు ఒక బండలు వచ్చేస్తుంది అనమాట. ఇవి లైనింగ్ క్లాస్. అదే కాకుండా దాంట్లో మాకు థాన్లో కావాలని అడుగుతారు. అంటే అంటే డ్రెస్ డ్రెస్సుల్లోకి ఇన్నర్కి లైనింగ్స్ అంటే రెండు రెండు మీటర్లు వాడతారనమాట.
తాన్స్ అండి అన్ని మొత్తం
దానికైతే థాన్లో ఇది కూడా ఇరవై ఎనిమిది రూపాయలు మీటర్ పర్ మీటర్.
పర్ మీటరు ఇరవై ఎనిమిది రూపాయలు.
ఇది పీసీ కాటన్ అంటారు. ఇందులోనే ప్యూర్ కాటన్ వస్తే ముప్పై ఆరు రూపాయలు వస్తుంది అనమాట. అది కూడా ఉంది మా దగ్గర. మోర్ దెన్ దాంట్లో హండ్రెడ్ కలర్స్ వస్తాయండి. మీనాక్షి అని వస్తుంది, pure cotton, thirty six rupees metre. ఇది థాన్లో thirty six rupees metre.
తాన్లో thirty six rupees per metre. Starting ఎంత నుంచి ఎంత వస్తుంది సార్ ఫైనల్?
అది ఇరవై ఎనిమిది రూపాయలు ఒక క్వాలిటీ, ముప్పై ఆరు రూపాయలు ఒక క్వాలిటీ.
తాన్లో
ప్యూర్ కాటన్ అంటే అది, పీసీ కాటన్ అంటే ఇది అనమాట.
ఇరవై ఎనిమిది ముప్పై ఆరు రూపాయలు ఈ రేంజ్లో.
ఇంకా లంగాలు మా దగ్గర యాభై ఆరు రూపాయల నుంచి నూట ముప్పై ఐదు రూపాయల వరకు వెరైటీస్ దండిగా ఉన్నాయి.
ఇందులో చూస్తే కలర్స్ మీకు చాలా చూపించారు.
గతంలో కూడా నేను శాంపుల్ చాలా చూపించాను.
పార్సల్ కూడా అదర్ స్టేట్స్కి చాలా అయితే ఎక్స్పోర్ట్ చేశారు సారు.
చాలా చాలా చాలా
చూడండి చాలా అయితే ఉన్నాయి పావడాలు. మీకు కావాల్సిన కలర్స్ ఇక్కడ దొరుకుతాయి. అది కూడా మంచి రీజనబుల్ రేట్లో, అఫోర్డబుల్ రేట్లో కల్పిస్తారు.
మా దగ్గర షార్ట్ ఉన్న వాళ్ళకు కూడా, ప్రత్యేకించి షార్ట్ ఉన్న వాళ్ళకు కూడా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాము ఈ మధ్య. హైట్ తక్కువ ఉన్న వాళ్ళ కోసం ప్రత్యేకించి పాపులిన్లో ఇది one nought five rupees wholesale price పడుతుంది.
One not five.
కలర్ గ్యారంటీ, క్వాలిటీ గ్యారంటీ, ఎటువంటి ఇబ్బంది లేదు.
ఇంకా సిక్స్ ఫీట్స్ ఉండే వాళ్ళకి అది
మరీ మరీ సిక్స్ ఫీట్ అబోవ్ ఉన్న వాళ్ళకు కూడా మా దగ్గర అవైలబుల్గానే ఉన్నాయి. అబోవ్ సిక్స్ ఫీట్
సైజ్ ఎట్లా సార్ అన్ని?
సైజెస్ అదే డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ అనమాట.
అవును సార్.
అబోవ్ సిక్స్ ఫీట్ అంటే వాళ్ళ కొద్దిగా అంటే ఫార్టీ త్రీ ఇంచెస్ లెంత్, అప్పుడు వాళ్ళకి సరిపోతుంది. ఇది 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 forty three inches length, above six feet length plus విడ్త్ ఇది ఫార్టీ ఫోర్ బెల్ట్, అది కామన్, అది ఏ దానికైనా తీసుకున్నా బెల్ట్ అయితే అదే వస్తుంది.
అవును forty three length వచ్చేసి length width width ఎంత వస్తుంది సార్? ఫార్టీ ఫోర్. అవును సార్.
ప్లస్ అదర్వైజ్ హెవీ ఉన్న వాళ్ళకి అవి కూడా మా దగ్గర అవైలబిలిటీనే. హెవీ ఉన్న వాళ్ళకు దాంట్లో టూ క్వాలిటీస్, త్రీ క్వాలిటీస్ ఉన్నాయి. హెవీ ఉన్న వాళ్ళకు నైంటీ ఫైవ్లో ఒకటి ఉంది, వన్ ట్వంటీ ఫైవ్లో ఒకటి ఉంది,
ఓన్లీ టూ క్వాలిటీస్ అయితే ఉంటాయి.
త్రీ క్వాలిటీస్ దాంట్లో.
త్రీ హెవీ ఉండే వాళ్ళకి ఇవి బాగా బెస్ట్.
హెవీలో అంటే చాలా హెవీ ఉన్న వాళ్ళకి ఇది ఫిఫ్టీ ఇంచెస్ నడుము వస్తుంది. చాలా లావు ఉన్న వాళ్ళకి ఇది జంబో పౌడర్స్ అంటారు దీన్ని.
అంటే జంబో పావడాస్ సార్ ఇవి జంబో పావడా.
దీంట్లో మూడు క్వాలిటీలు వస్తాయండి. నైంటీ ఫైవ్ రూపీస్లో ఒకటి వస్తుంది, వన్ ట్వంటీ ఫైవ్లో ఒకటి, వన్ థర్టీ ఫైవ్లో ఒకటి.
దీంట్లో అయితే కలర్ పోయేది ఏముండదు, షింకు కాదు, కలర్ పోదు.
ఏ ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు ఇంతవరకు.
అవును
ఇప్పుడు దండిగా సేల్ చేస్తున్నాము. గత మీ యూట్యూబ్ ఛానల్ నుంచే మేము బాగా పబ్లిక్
అవును సార్, అవును సార్. ఎందుకంటే సార్ మీద నమ్మకంతో మీరు కూడా చాలా పర్చేజ్ చేశారు. ఇలా ఈ నమ్మకం అనేది సార్ కూడా మంచి క్వాలిటీస్ నిలబెట్టుకుంటారు.
మేము పోగొట్టుకోలేని ఆ నమ్మకాన్ని మీ యూట్యూబ్ ఛానల్ నుంచే మేము క్లిక్ కావడం జరిగింది.
Thank you sir. మీరు కూడా మంచి క్వాలిటీ ఇచ్చి వాళ్ళకు కూడా సాటిస్ఫాక్షన్ చేశారు కాబట్టి మరి రిపీటెడ్గా కొంటుంటారు.
అదే మేము అదే మేము రిపీట్ అగైన్ వన్స్ అగైన్ మళ్ళీ మీకు thanks చెప్తున్నాము.
<laughs> Welcome.
ఎందుకంటే మీ నుంచే మేము బాగా పబ్లిసిటీ కావడం జరిగింది కాబట్టి మీ నమ్మకాన్ని మేము వమ్ము చేయకోకుండా, మీరు చేసిన పబ్లిసిటీకి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా, మేము కూడా మా నమ్మకాన్ని కోల్పోకోకుండా
అవును sir, thank you sir. ఆల్రెడీ ఇస్తున్నారు కాబట్టి నేను కూడా వచ్చి తీయడం సార్, <laughs> ఎందుకంటే వాళ్ళకి తెలియదు.
అదే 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 ఇప్పుడు మీరు మీరు పబ్లిక్కి తెలియజేస్తున్నారు, వాళ్ళు మీ పైన నమ్మకంతో మాకు ఆర్డర్ పెడుతున్నారు.
అదే పనిగా నేను తెలియజేయడానికి మరి వచ్చి అవును
ఆ నమ్మకాన్ని మేము పోగొట్టుకోకుండా ఇంతవరకు ఎక్కడ రిమార్క్ అనేది లేదు.
ఓకే సార్, ఆల్రెడీ చాలా పంపించారు సారు, కొన్న వాళ్ళకైతే ఆల్రెడీ తెలిసింది
దాదాపుగా ఇప్పుడు ఆల్రెడీగా ఇప్పుడు దాదాపుగా ఎనిమిది గత ఎనిమిది నెలల నుంచి హై ఫాస్ట్ హై ఫాస్ట్ పార్సల్ అనేది జరుగుతూ ఉంది.
పార్సల్ అనేది. అవును సార్,
అది కేవలం
పామిల్లోనే బిగ్గెస్ట్ పావడాస్ అండి ఇక్కడ సార్ వాళ్ళ దగ్గర. ఎప్పుడు ఎనీ టైం అయినా మీకు అతి తక్కువ ధరలో, wholesale ధరలో మంచి క్వాలిటీ పావడాస్ మీకు ఎక్స్పోర్ట్ అయితే చేస్తారు. అతి పెద్ద బిగ్గెస్ట్ పావడాస్ మార్కెట్ అండి పామిల్లో సార్ వాళ్ళదే, Jagannath cloth store and Sunitha textiles ఇదన్నమాట.
and Sunitha textiles. ఇది మెయిన్ బజార్లో ఈ షాప్ ఉంది.
స్టాండ్కి దగ్గరలో గ్రంథాలయం దగ్గరికి వచ్చి ఫోన్ చేసినా కూడా, లేదంటే బస్ స్టాండ్ లో మీరు బస్ దిగి ఫోన్ చేసినా కూడా సార్ అయితే రిసీవ్ చేసుకుంటారు.
మేము వచ్చి మేము పికప్ చేసుకుంటున్నాం.
ఇంకేం కావాలంటే లేట్ చేయకుండా వెంటనే విజిట్ చేయండి.
మా దగ్గర మా దగ్గర ఈ స్టాక్స్ ఎప్పుడు available.
Any time full stock, heavy stock ఉంటుంది.
మా గోడంలో
ఇంకా గోడౌన్ కూడా ఉంది. ఇది జస్ట్ షాంపుల్ అండి ఇక్కడ ప్రెసెంట్ స్టాక్ కాబట్టి డిస్ప్లే అంతే జస్ట్.
ఇది ఓన్లీ డిస్ప్లే కోసం పెట్టాము.
ఇక్కడ లైనింగ్స్, ఫాల్స్, మీకు పౌడర్స్, ఇంకా తాన్స్, మీకు కావాల్సిన ఏ టు జెడ్ బ్లౌజెస్ అన్నీ అయితే లభిస్తాయి.
బ్లౌజెస్.
లేట్ చేయకుండా వన్స్ మీరు విజిట్ చేశారంటే చాలా బెస్ట్. ఆన్లైన్ లో కూడా మీరు వెంటనే ఫాస్ట్ గా మీరు అమౌంట్ ఫోన్ పే చేసి బుకింగ్ అయినా చేసుకోవచ్చు. ఎందుకంటే ట్రస్టెడ్ అనమాట సార్, ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో ఆన్లైన్ సర్వీస్ అనేది చేస్తున్నారు. మీరైతే వెంటనే విజిట్ అయితే చేయండి. పామిల్లో ఉంది, అనంతపురం డిస్టిక్ అడ్రస్ అయితే. విషయానికి వచ్చేసరికి అన్ని అయితే ఉన్నాయి, all sizes available here. Okay, వెంటనే విజిట్ చేయండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.